హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ ఎండ్రకాయ చేతిలో చచ్చిన కొంగ. మాలవ దేశంలో పద్మగర్భ అనే చక్కని సరోవరం ఉండేది. అందులో ఎన్నో చేపలు, ఒక ఎండ్రకాయ నివసిస్తూ ఉండేవి. అవి పరస్పర స్నేహంతో మసలుకునేవి. ఒకనాడు ఒక బక్కచిక్కిన కొంగ ఆ సరోవరం ఒడ్డున వాలి దీనంగా కూర్చుంది. గంటలు గడుస్తున్నా ఆ కొంగ అక్కడి నుంచి కదలకపోవడం గమనించి సరోవరంలోని ఎండ్రకాయ ఒడ్డు వరకు వచ్చి కొంగను పలకరించింది. ఓ బకరాజమా, తిండి తిప్పలు లేకుండా గంటల తరబడి కదలక మెదలక కూర్చున్నావెందుకు? ఇంతగా బక్కచిక్కి ఉన్నావేమిటి అని అడిగింది. ఏం చెప్పను మిత్రమా, నీళ్లలోని చేపలే నాకు జీవనాధారం, అవే నాకు ఆహారం. ఊళ్ళోని జాలర్లు వాటిని వలలో పట్టి తీసుకుపోతారని జనాలు మాట్లాడుకుంటే విన్నాను. ప్రాణావసరమైన ఆహారం త్వరలోనే కరువయ్యే పరిస్థితి వాటిల్లింది. ఆహారం కరువైపోతే ఇక మరణం తప్పదు. అందువల్లనే తిండి మీద బుద్ధిపోక మనసు కలత చెంది ఇలా ఉన్నాను అని బదులిచ్చింది ఆ బక్క కొంగ. ఎండ్రకాయతో కొంగ చెప్పిన మాటలను నీళ్లల్లోనే ఉన్న చేపలు విన్నాయి. జాలర్ల నుంచి రాబోయే ముప్పు తలుచుకుని అవి భయపడ్డాయి. ఇలాంటి సమయంలో ఈ కొంగ మనకు పనికొచ్చేలా కనిపిస్తుంది. మనల్ని ఆపద నుంచి గట్టెక్కించే తరుణోపాయం ఈ కొంగనే అడుగుదాం అనుకున్నాయి. ధైర్యం కూడగట్టుకుని చేపలన్నీ నీళ్లపైకి తేలుతూ వచ్చాయి. ఓ బకోత్తమా, జాలర్ల నుంచి రాబోయే ముప్పు తప్పించుకొని మేము బతకగల ఉపాయం ఏదైనా ఉందేమో చెప్పు అన్నాయి. తరుణోపాయం ఎందుకు లేదు? ఈ సరోవరాన్ని విడిచి మరొక కొలనుకు మీరంతా వెళ్ళిపోతే మంచిది. అక్కడ హాయిగా ప్రాణాలతో ఉండవచ్చు అని బదులిచ్చింది కొంగ. నీళ్లను విడిచి బతకలేని మేము ఈ సరోవరాన్ని విడిచి మరొక కొలను వరకు ఎలా ప్రయాణం చేయగలం? అందుకే నువ్వే మార్గం చెప్పాలి అని బతిమాలుకున్నాయి చేపలు. సరే, మీరంతగా బతిమిలాడుకుంటున్నారు కాబట్టి చెబుతున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని ఒక్కొక్కటిగా ముక్కున కరుచుకుని వేరే కొలనులో విడిచిపెడతాను. నా మీద నమ్మకం ఉంటేనే సుమా అన్నది ఆ కొంగ. అంతకు మించిన గత్యంతరమేమీ లేకపోవడంతో చేపలన్నీ సరే అంటూ సమ్మతించాయి. కొంగ ఒక్కొక్క చేపనే ముక్కున కరిచి ఎగురుతూ తీసుకుపోసాగింది. ఒక ఖాళీ స్థలంలో ఆ చేపలను కింద పడేసి ముక్కుతో పొడుచుకుని సుష్టుగా భోంచేయసాగింది. సరోవరంలోని చేపలన్నింటినీ కొంగ తీసుకుపోయింది. చివరగా సరోవరంలో ఎండ్రకాయ మిగిలింది. మిత్రులైన చేపలేవీ లేకపోవడంతో ఎండ్రకాయ తనను కూడా తీసుకుపోమని కొంగను కోరింది. ఎండ్రకాయ తానే స్వయంగా తీసుకుపోమని కోరడంతో కొంగకు నోట్లో నీళ్లూరాయి. ఎండ్రకాయను ముక్కున కరుచుకుని రివ్వున ఎగురుతూ బయలుదేరింది. కొంగ నెమ్మదిగా నేలవాలడానికి కింది వైపు ప్రయాణిస్తుండగా ఎండ్రకాయ కిందకు చూసింది. దగ్గర్లో కొలనుగాని చెరువుగాని కనిపించలేదు. సరికదా ఖాళీ స్థలంలో చుట్టూ చేపల ఎముకలు కనిపించాయి.
ఎండ్రకాయకు పరిస్థితి అర్థమైంది. కొంగ ఎత్తుగడను పసిగట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో భయపడరాదు. భయపడితే ముందే శత్రువు చేత ముప్పు ఏర్పడుతుంది. ప్రాణాపాయం ఏర్పడినప్పుడు యుద్ధానికి సిద్ధపడటమే ధర్మమని విజ్ఞులు చెబుతారు. ఒకవేళ యుద్ధంలో మరణించినా వీరస్వర్గం దక్కుతుంది. విజయమే సాధించినట్లయితే అంతకంటే కావలసింది ఏముంది అనుకుంది. కొంగ నెమ్మదిగా నేలకు మరింత దగ్గరగా ఎగురుతూ వాలడానికి సిద్ధపడుతూ ఉండగా ఎండ్రకాయ ఒడుపుగా దాని ముక్కు నుంచి కొంచెం మీదకు ఎగబాకి డెక్కలతో దాని మెడను దొరకబుచ్చుకుంది. మెడ చుట్టూ డెక్కలు బిగుసుకుపోవడంతో కొంగ ఉక్కిరి బిక్కిరైంది. తన మిత్రులైన చేపలను కపటోపాయంతో నిష్కారణంగా పొట్టన పెట్టుకున్న కొంగ మెడను ఎండ్రకాయ కసక్కున కొరికేసింది. దెబ్బకు అది చచ్చి దబ్బున నేల మీద పడింది. ఎండ్రకాయ దాని నుంచి విడివడి బతుకు జీవుడా అంటూ నీరున్న చోటు వెతుక్కుంటూ బయలుదేరింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.